నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. హరహర శంభో శంకర. చాలా చక్కగా యాత్ర జరిగిందండి. ఇంకా ఆ వైబ్రేషన్స్ నుంచి బయటికి రాలేదు
ఇంకా విగ్రహారాధన మర్చిపోతారేమో.
అంతే. అక్కడికి వెడితే ఏంటంటే సురేష్, మనం విగ్రహంలో దేవుడు ఉన్నాడని మనం ఇంతవరకు మనం అనుకుంటూ ఉంటాం. కానీ మౌంట్ కైలాష్కి వెళ్తే ఆ ప్రకృతి, ఆ నేచర్లోనే మనకి శివుడు కనబడతాడు. కాసేపు శివలింగం కనబడుతుంది, కాసేపు శివుడు కనబడతాడు. నువ్వు చూసే కళ్ళు, నువ్వు నువ్వు ఏ ఏ దేవుడు ఊహించుకుంటే నంది, వినాయకుడు, ఆ తర్వాత అబ్బా అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత అలా మనం దర్శనాలు అయిన తర్వాత మళ్ళీ ఇలా పట్టు చీరలకు రాలేము.
<laughs>
కానీ మానవ జీవితం కదండి, దేని దారి దాందే. కాకపోతే నేను ఈ పదిహేను రోజులు లేకపోవడం వల్ల నాకు పర్సనల్గా చాలా మెసేజ్లు వచ్చాయి. మేడం పెళ్ళిళ్ళ సీజను, మీరు మంచి మంచి చీరలు కొన్నేమో ఆ గరిమెడలో ఏవో పైపేం చూపించారు తప్ప ప్యూర్లు మాకు అసలు చూపించట్లేదు అనే మాట ఉంది. సో మనం ఏంటంటే అసలు మీ నుంచి పట్టు తీయలేదు. నెక్స్ట్ వచ్చి మనం వింటేజ్ పట్టు అసలు ఎంత మంచిగా తీసుకొచ్చాం, నేను తీసుకుంటున్నాను తప్ప బయట వాళ్ళు చూపించట్లేదు. సో ఇక మరి మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ అండి. సో మానస సరోవర్ పుణ్యం అంటే నా కళ్ళతో చూశాను, మీ అందరికి కూడా అందిస్తున్నా. మీ అందరికీ కూడా ఆ ఈశ్వరుడు పుణ్యఫలం ఉండాలని, అంటే ఆ ఈశ్వరుడి నుంచి ఆశీస్సులు రావాలని, ఆ పుణ్యఫలం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గరిమిళ్ళకి వచ్చేసింది.
ఇక వృత్తి ధర్మాన్ని చక్కగా పాటించాలి.
శ్రావణ మాసంలో పెళ్లి చేసుకునే ప్రతి ఒక్కరికి మన తరపున, మన ఛానల్ తరపున ఆల్ the best.
అందులోకి నీకు ఇంకో విషయం తెలుసా, అసలు శ్రావణ మాసంలో ముహూర్తాలు ఎన్ని ఉన్నాయో.
అదే చెప్పేది, శ్రావణ మాసంలో పెళ్లి చేసుకునే అందరికి కూడా మన తరపున, మన ఛానల్ తరపున ఆల్ the best.
Correct, మీ అందరికీనండి.
అది
సో అంటే పెళ్ళిళ్ళ వాళ్ళు ఎలా ఉన్నా కూడా చక్క వరలక్ష్మి వ్రతం. లక్కీ ఏంటంటే మనకి మూడో శుక్రవారం వచ్చింది. మామూలుగా అయితే నెక్స్ట్ శుక్రవారం చీరలు సరిపోవు. నాకు కూడా శారీ కావాలి, వెంటనే సురేష్ చెప్పాను, నాకు కొంచెం అంత వింటేజ్లో కావాలన్నాను పట్టు. అలా కాదు మేడం, మీకు చక్క మీనాకారిలో మంచి వచ్చాయి అన్నాడు.
వింటేజ్ వింటేజ్ ఇద్దాం. ఇవన్నీ కూడా ఇప్పుడు మీ మీ కస్టమర్స్, మీ సబ్స్క్రైబర్స్, మా కస్టమర్ కామెంట్ చేసిన బ్రైడల్ ఐటమ్.
ఓకే, ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు అంటావు?
బ్రైడల్ మీనా వర్క్ వస్తారు మేడం, మార్కెట్ అంతా కూడా ట్వంటీ ఫైవ్ థర్టీ ప్లస్కి వెళ్ళిపోతుంది అనమాట.
అవును అవును,
అంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ లోపు మీనా వర్క్ లేవా, బోర్డర్ మీనా లేవా అని అడిగే వాళ్ళకి మీ ఛాలెంజింగ్ ప్రైస్ అండి గరిమిళ్ళ.
లేవు. అవును,
రూపాయి కూడా డిస్కౌంట్ ఇవ్వదు, కానీ డిస్కౌంట్ ప్రైస్ థర్టీ పెట్టేసి కట్ రేట్ పెట్టి ట్వంటీ వన్ పెట్టి ఇంకో చీర తీసుకుంటే టెన్ పర్సెంట్ పెట్టి, అలా కాకుండా ఒకటే price fourteen thousand nine nine five.
బాగుంది కదా. ఒకటి అసలు బరువు ఎలా ఉంది ఏంటనేది కూడా నేను చూస్తాను.
చీర హైలైట్ అండి.
బాగుందండి నిజం. ఈ అబ్బాయి అన్నది ఏంటంటే అబ్బో కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది. మనకి మీనాకారి పట్టు ఏంటంటే సాధారణంగా ఇలాంటివి పద్దెనిమిది పైన ఉంటున్నాయి, లోపల మనకు రావట్లేదు.
సో మనకి ఫస్ట్ నుంచి కూడా సురేష్ చెప్తుంది ఏంటంటే అందరికీ అందుబాటు ధరలో నేను ఇస్తానని ఆ మాట మీద నిలబడుతున్నాడు, నిలబడాలని కూడా కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే మనందరికీ ఒక మంచి చీర రావాలి కాబట్టి. చాలా బాగుంది శారీ. బార్డర్లో మీనాకారి హాయిగా పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదులో మీకు వస్తుంది. అమ్మాయికి మంచి బడ్జెట్లో మీనాకారి పట్టు చీర అయిపోతుంది, మీకు కూడా అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, కలర్స్ చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
బోర్డర్ మీనాల్లోనే ఫోర్టీన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో మీకు ఐటమ్కి రెండు రెండు చీరలు పెట్టా.
బాగుంది కదా, లైట్ వెయిట్ కూడా ఉంది మంచిగా.
స్టోర్లో చాలా కలెక్షన్ ఉంది. అంటే వీడియోలో మీకు అన్ని చీరలు చూపించాలి కాబట్టి కొన్ని కొన్ని మాత్రం చూపిస్తున్నాను. సెక్షన్కి వస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి.
వావ్, ఇది ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి. Fourteen thousand nine nine five.
nine nine five దగ్గర నుంచి
ఓ ఇది చాలా బాగుంది. ఇది మనకు ప్రస్తుతం ట్వంటీ త్రీ ఎయిటీన్ థౌజండ్ నుంచి.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్లో ఉన్నాయి.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది.
అసలు ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. అసలు ఒక ఇవన్నీ కూడా సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇవి మనకి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి? మంచిగా వచ్చాయి.
ఇది చూసారా, ఊసి ప్యూర్ ఊసీలో ట్వంటీ నైన్ థౌసండ్ నైన్ nine ఫైవ్లో మేడం.
ఇది బాగా నచ్చింది నాకు. ఊసీలో బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో. పట్టు చీర చాలా బాగుంది. పట్టు మంచి కలెక్షన్ వచ్చింది గరిమెళ్ళ సిల్క్స్లో. మీరు పెళ్ళిళ్ళ వారు కానీ లేదంటే మీకు ఏదైనా ధోతీల ఫంక్షన్ అలా ఉన్నవాళ్ళు కూడా ప్లాన్ చేసుకో.
పవన్ ఇట్లా ఫాస్ట్ ఇంకో చూడండి మేడం, బాడీలో జరీ బై జరీ వచ్చి బార్డర్ అలా రేషం రావడం చాలా రేర్ అండి. ఇవన్నీ కూడా ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ రేంజ్లో ఉంటాయి అన్నమాట.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఈ వీవర్ ఏంటంటే నువ్వు ప్రైజు ఎంత వేస్తావు అని అన్నారు. అంటే నేను లో మార్జిన్ వెళ్దాం అనుకున్నా. అంటే నా ఐటమ్ వరకు వీడియోలు చెప్పొద్దు, నాకు పెద్ద పెద్ద కాంపిటేటర్లు తీసుకువెళ్తున్నారు, షోరూమ్స్ వాళ్ళు తీసుకువెళ్తారు, వాళ్ళకి ఎఫెక్ట్ వచ్చింది అంటున్నారు. మెయిన్ చీరల వరకు రేట్ చెప్పనండి, మిగిలిన అన్ని రేట్లు చెప్తా. అవి ఎవరు చెప్పొద్దు అన్నాడు కాబట్టి చెప్పట్లేదు.
కానీ ఖచ్చితంగా తక్కువ ధర ఉంటుంది, అలా లేదు.
ప్రైస్ చెప్పట్లేదు కదా అని ఎక్కువ ప్రైస్ చెప్పడానికి భయపడో కాదండి, నేను ఎప్పుడు కూడా భయపడను. తక్కువ ఉంది కాబట్టి వేవర్ చెప్పాడు కాబట్టి.
కాకపోతే ఇదే చీర ఫర్ సపోజ్ ఇప్పుడు మనకు సురేష్ దగ్గర ఎంత ఉంది ఇప్పుడు ఈ చీర?
ఇప్పుడు ఇది మన దగ్గర ట్వంటీ సిక్స్ చేంజ్ ఉందండి.
ట్వంటీ సిక్స్ ఉంది. కానీ ఇదే చీర థర్టీ ఫైవ్ ఫార్టీ వరకు కూడా నడుస్తుంది. పెద్ద స్టోర్ల వాళ్ళు మళ్ళీ మనల్ని తిట్టుకునే అవకాశం ఉంటుంది,
తిట్టుకోవడం కాదు, వేవర్ ఏంటంటే సఫర్ అవుతున్నాడు అనమాట.
వాళ్ళు ఇబ్బంది పడతారు పాపం అటు ఇటు.
అది చూడండి అసలు బార్డర్ మీనా వచ్చి
ఇది కూడా చాలా బాగుంది కదా అసలు, ఇది ఎక్సలెంట్ శారీ. ఎందుకంటే ఆరెంజ్ మనకి చక్కగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది.
ట్రెండ్ ఇప్పుడు
ఇది లైట్ కలరు, పెళ్లి కూతురికి అయితే అద్దరిపోతుంది అసలు.
మేడం. గర్మిల్లా నుంచి వీడియో చూస్తున్నానంటే ప్రతి చీర అసలు బార్డర్ మ్యాచింగ్ చూసారా.
నాకు ఇది బాగా నచ్చింది కదా, చాలా బాగుంది ఈ చీర అండి. ఎందుకంటే బార్డర్కి వచ్చేటప్పటికి మనకి ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చారు చక్కగా, ఎంత బాగుందో. మిడిల్కి వచ్చేటప్పటికి ఏంటంటే zari by zari gold and silver weaving తోటి.
ఇందులో ఇంకా రెండు మూడు కలర్స్ ఉన్నాయి.
ఇందులోనా ఓ బ్యూటిఫుల్ శారీ.
ఈ శారీ చూసారా, ఇదే శారీ మేడం, నేను పేరు చెప్పను.
వా, ఇది కూడా చాలా
వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ షోరూంలో ఉంది, వాళ్ళ ఇన్స్టా పేజీలో కూడా ఉంది. మన దగ్గర వచ్చేసరికి బిలో వన్ ల్యాక్లోనే వస్తుందండి.
చాలా అద్భుతంగా ఉంది చీర. రెండు వైపులా కూడా మనకు చక్కగా మంచి border
Real silver zari two G, అంటే కాల్పుకొచ్చే జరీ అని నేను చెప్పట్లేదు, the best fine quality అనమాట అది.
టూసి. సో పట్టు చీరలో మాత్రం చాలా మంచి కలెక్షన్.
అసలు ఇది ఇది చూసారా, బార్డర్లో పట్టు వార్పు మామూలుగా జరీ బై జరీ కాకుండా
ఇలాంటి డిజైనర్ శారీస్ కూడా వచ్చేసాయి. చాలా బాగుందండి శారీ ఇది, బ్యూటిఫుల్. ఇది అయితే అసలు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు మీకు నచ్చితే.
ఎందుకంటే బార్డర్ టెంపుల్ బార్డర్ చాలా. అబ్బా ఇది ఎంత బాగుంది శారీ కదా, ఇది అల్టిమేట్.
ఇది అసలు అల్టిమేట్.
ఇంకా
దీనికి ఒక ఇంటి ఇస్తానండి,
మీరు సిల్వర్లోనే అలా కోరుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు అండి, ఎందుకంటే ఇక్కడ మీనాకారి వీవింగ్ ఇచ్చారు.
వన్ రేంజ్లో వస్తుంది అనమాట.
ఓ ఇది ఇంకా ఎక్సలెంట్ శారీ, ప్యూర్ జరీతోటి ఉన్నవండి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఇది
మంచి శారీ. వావ్, అంటే ట్రెడిషనల్ లుక్లోనూ ఉన్నాయి, ఫ్యాన్సీగా కూడా.
జరీబే జరీలు, ఆ పిచ్చి జరీలు తీసుకొచ్చి తర్వాత ఫ్యాషన్ అవుట్ కాకుండా మేడం నలభై చీరలు కొనడానికి రెండు రోజులు టైం పట్టిందండి.
అలా లేకుండా ఓ సెలెక్ట్ చేసి తీసుకోవడానికి.
ఏంటి కనీసం దగ్గర దగ్గర ఒక ఎనిమిది వందల చీరలు చూపించుంటారు.
ఓ
వంద చీరలు పక్కన పెట్టి, ఎనిమిది వందలు వంద చీరలు పక్కన పెట్టి, వందలో నుంచి యాభై పక్కన పెట్టి, యాభైలో నుంచి ఇరవై పక్కన పెట్టి, అంటే ఫిఫ్టీ టు వన్ ల్యాక్ మధ్యలో తీసుకునే వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచన తీసుకుంటారు.
ఆలోచించాలి కొంచెం జాగ్రత్తగా, మంచిగా జరీ అన్నీ చూసుకుని మంచి కలర్స్ అయితే సెలక్షన్ తొందరగా అయిపోతుంది.
ఒక్క చీర కొనడానికి ఏం లేదు, నా స్టోర్కి వచ్చే కస్టమర్లకి ఈజీగా అవ్వాలి.
ఇది కూడా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. పెళ్లి కూతురికి కావాల్సిన చక్కటి చీరలు మనకి Garimella Silks వచ్చేసాయి. న్యూ కలెక్షన్ అంతా కూడా, పట్టు అంతా కూడా న్యూ కలెక్షన్.
ఇంకొకటి మేడం,
స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే లేదు ఆన్లైన్లో తీసుకుంటానన్నా కూడా మీరు తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. కానీ వస్తే ఇంకా ఎక్కువ చూడొచ్చు.
గోల్డ్ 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 అని చెప్పాను. ఇప్పుడు గోల్డ్ మార్కెట్లో మాన్య నడుస్తుంది అనమాట.
ఓ మాన్యానే నిజమే.
బి బిలో ట్వంటీ.
ఇది బిలో ట్వంటీ. మరి అప్పుడు అనవసరంగా నా చేత కూర కొరిపించేసావు, ఇది కొనుక్కుంది కదా నేను.
అది అదే ఇది ఇదే. కానీ ఆ చీరకి ఏంటండి ఏం రెస్పాన్స్ తెలుసా?
చాలా అద్భుతంగా ఉందండి చీర. మనకి బిలో ట్వంటీలో ఎంత బాగుందో, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, హాయిగా ఆఫర్లు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. కొత్త శారీ చక్కగా అట్లా తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
కొత్త షాపు, కొత్త స్టోరు, కొత్త కలెక్షన్ అని చెప్పొచ్చండి. నలిగిపోయిన చీరలో, ఆషాఢంలో నలిపేసిన చీరలో కాకుండా చీర చూస్తే పువ్వులాగా అప్పుడే మల్లెపువ్వు చూస్తే ఎవరికైనా ఉంటుంది, తొందరగా జల్లోకి వెళ్ళిపోవాలి ఉంటుంది.
అవును, ఎంత బాగున్నాయండి శారీస్, బాగున్నాయి. ఇవన్నీ ట్వంటీ బిలో పడచ్చా, ఇంకా పెరుగుతాయా?
ట్వంటీ నుంచి థర్టీ లోపు మేడం.
థర్టీలో పడతాయి.
మెయిన్ మెటీరియల్ క్వాలిటీ చూడండి,
ఇది బాగుంది, చాలా బాగుంది క్వాలిటీ కూడా.
ఇది కూడా ట్వంటీ లోపే.
అసలు గోల్డ్ సరదా ఉన్నవారు చక్కగా తీసేసుకోవచ్చు అండి. పట్టు చీరలు మంచి కలెక్షన్ వచ్చింది. ఏ చీరకు ఆ చీర
నా దగ్గర వన్ ప్లస్ వన్ ఉండవు, చీర కొంటే చీర ఫ్రీ ఉండదు. ఈ చీరకి నా దగ్గర ఓల్డ్ స్టాక్ ఉన్నది ఫ్రీ ఇవ్వను. ఈ చీర రేటు ఈ చీర మాత్రమే అమ్ముతున్నాను.
అంతే, రీజనబుల్గానండి.
అది
ఇంకా ఏ ఆఫర్లు లేవు. అబ్బాయి ఫస్టే చెప్పాడు నాకు, నేను ఏమి ఇవ్వలేను మేడం, బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తాను అన్నాడు. మనకు బెస్ట్ ప్రైస్ చాలుగా. ఇది చాలా బాగుంది కదా, ఇది చాలా అందంగా ఉంది. పెళ్లి కూతురికి ఎంత బాగుంటుందంటే మిడిల్ చక్కగా సిల్వర్ వచ్చింది, బార్డర్ మంచి కంచి బార్డర్. వావ్, ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ గోల్డ్లో వస్తాయి.
అవునండి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇది చూసారా,
ఇది చాలా బాగుంది.
ఇదే సారీ మేడం. జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్కి వెళ్తే నేను చెప్పకూడదు, ఇక ఎందుకంటే అంటే ఒక్కట్లే వాళ్ళ మెయింటెనెన్స్ వేరు, వాళ్ళ సెలబ్రిటీ హోర్డింగ్స్ వేరు.
అవునులేండి, అదే డిజైనర్ స్టోర్కి వచ్చేటప్పటికి అదంతా వేరు, దాన్ని ఇలా పోల్చకూడదు.
అది
కానీ మనకేంటంటే ఒక మంచి ధరలో అయితే మాత్రం గరిమెళ్ళలో వస్తుంది.
ఏ వేవర్ అయితే ఇచ్చాడో అదే వేవరు, వాళ్ళకి అదే వేవరు, నాకు అదే వేవరు.
ఓ
మన దగ్గర ప్రైజు ఆస్మాన్ జమీన్ ఫరక్ ఉంటుందండి. అది
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
థర్టీలోనే అసలు.
థర్టీలో వస్తుంది. ఎందుకంటే బార్డర్ మళ్ళీ డిఫరెంట్ ఇచ్చారు కదా, పైన అంత గోల్డ్ ఇచ్చి కింద రోజ్ గోల్డ్ లాగా చాలా అందంగా వచ్చింది.
అంటే ఇప్పుడు ఈ బోర్డర్ మీద మేడం, ఇది డబుల్ వార్ప్ అండి, double warp quality.
Okay,
Colour చూడండి అసలు ఎంత ఫ్యాషన్ అప్డేట్ కలర్ అంటే.
బాగుంది, చాలా బాగుంది.
బోర్డర్లో వర్క్మెన్షిప్ వచ్చాడు ఎంత నీట్గా ఇచ్చాడు. బోర్డర్ మీనా అంటారు ఇప్పుడు, border Meena up to date fashion అనమాట.
border మీద చాలా అందంగా ఉంది. బార్డర్ మీద ఈ కలర్ వర్క్ కూడా మనం వెళ్ళచ్చు.
గర్మిల్లాలో ఇన్ని రోజులు పట్టు చీరలు మనం రిలీజ్ చేయకపోతే పట్టు చీరలు పెట్టలేదేమో అనుకున్నారు.
అవును, పట్టు చీరలు ఉన్నాయండి.
అంటే
నేను కూడా టూర్స్ వాటి వలన కాన్సన్ట్రేషన్ చేయలేదు. చాలా మంచి పట్టు.
ఈ వీడియోస్ కస్టమర్స్ చూస్తారో చూడరో తెలియదు కానీ కాంపిటేటర్స్ మటుకి
మిగిలిన షాపుల వాళ్ళు పెట్టలేదా అని అనుకున్నారు కానీ పెట్టాడండి పాపం. ఇది ఇది అద్భుతం చీర, ఎందుకంటే ఇది ట్రెడిషనల్ లుక్లోనూ ఉంది, మీనాకారి చాలా అద్భుతంగా యూజ్ చేస్తారు. పట్టు చీరలో పూర్తిగా డిఫరెంట్గా కావాలనుకుంటే మీరు ఇలా వెళ్ళచ్చు.
నేను ఇది యంగ్ మదర్స్కి వెళ్ళమంటున్నాను. ఎందుకంటే అప్పట్లో మ్యారేజ్ ట్వంటీ లోపే అయిపోయి ఇప్పుడు వాళ్ళు ఫార్టీస్కే పెళ్ళికి వచ్చిన కూతురు ఉంటున్నారు కాబట్టి పెద్ద చీర కట్టలేరు, అలా అని చిన్న చీర కాకుండా
అవును, వాళ్ళు వెళ్ళచ్చు. అంటే మాలా ఫిఫ్టీ ప్లస్ కాదంట సురేష్ చెప్పేది, ఫార్టీ నుంచి ఫిఫ్టీ లోపలే కొనుక్కోవాలట. కొనుక్కోండి, మేము కడతాం, మేము ఎందుకు కట్టకూడదు. చాలా బాగుంది సారీ,
నువ్వు వెళ్ళైపోరా,
చాలా నిజంగా తను చెప్పినట్టు ఇరవై ఏళ్ళకే మ్యారేజ్ అయిపోయి ఇప్పుడు ఫార్టీ వచ్చేటప్పటికి పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి అట్లా ఉంటున్నారు. చక్కగా వారు కట్టండి, బాగుంటుంది, మంచిగా ఉంటుంది. ఇది కొంచెం మా ఏజ్ వాళ్ళని కూడా కట్టచ్చు.
ఎవరైనా కట్టొచ్చండి. పట్టు చీరకి ఏజ్ లిమిట్ లేదు.
బ్యూటిఫుల్ శారీ.
నేను ఆ చీర ఎందుకు చెప్తున్నానంటే యంగ్ మదర్స్కి చాలా టఫ్ అయిపోయింది. పెళ్లి కూతురేమో సెవెన్ సారీస్ తీసేస్తున్నారు, మదర్ ఏం కట్టుకోవాలి, అలా అని పెద్దోళ్ళ చీర తీయలేరు, ఇలా అని పెళ్లి కూతురికి పోటీ అనే టైప్లో ఉంటున్నారు.
అవును అవును, తీయలేరు. అది అమ్మాయితో పాటు పోటీ పడుతూ ఉండాలి తల్లి కూడా. ఇది చూడండి ఎంత బాగుందో
ఇది వింటేజ్ కలెక్షన్లోనే బ్రైడల్ అండి.
కదా, బాగుంది.
వింటేజ్ ఒక సపరేట్ వీడియో చేద్దాము.
ఓకే, తప్పకుండా
మేడం స్లాట్లు ఇవ్వట్లేదండి, స్లాట్లు ఇస్తే నెంబర్ ఆఫ్ వీడియోలు చేయొచ్చు.
<laughs> తప్పకుండా.
అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అయ్యేపటికి ప్రతి ఒక్కళ్ళు జనరల్గా ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు ఫోన్ చేస్తుంటారు, స్టోర్కి రమ్మంటారా వీడియో చేయమంటారని. వీడికి ఏంటంటే వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు, స్టోర్ వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు.
ఇది కూడా చాలా బాగుంది. అందులో సెలెక్టివ్ స్టోర్స్ తీసుకుంటాను కదా, మీ అందరికీ తెలియందే ఉంది. ఇది కూడా మంచి మెరూన్ అండి, కంచి మెరూన్, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ తోటి వచ్చింది, మొత్తం గోల్డ్ తోటి వచ్చింది, కంచి మెరూన్.
నిన్న ఇదేంటంటే పవన్ కుట్టుబార్డర్ కూడా తీరా, ఇందులో కుట్టుబార్డర్ ఉంది చూసావా, కాంట్రాస్ట్లు.
నెక్స్ట్ శారీ కూడా చాలా
మే
పట్టులో చాలా బాగున్నాయండి, కొత్త కలెక్షన్ వచ్చింది. మీకు శుభకార్యం ఉన్నవారు ఒకవేళ దసరాల టైంకి శుభకార్యం ఉన్నా కూడా ఇప్పుడు తీసేసుకుని మీరు చక్కగా అన్నీ రెడీ చేసి పెట్టుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
మంచి నెమలకంఠం కలర్ కదా,
అదిరిపోతాయండి చీరలు. ఏ చీరలకు ఆ చీరలే.
మంచి నెమలకంఠం కలర్.
ఇది చూసారా,
అలా వేస్తుంటే చూడాలనిపిస్తుంది. వీడియో మాట దేవుడు ఎరుగు కానీ కంటికి నిండుగా ఉన్నాయి. మళ్ళీ డ్యూటీ ఎక్కేటప్పటికి చక్కటి మంచి పట్టు చీరలు. ఇది కూడా చాలా బాగుంది. ఈ మెటాలిక్ కలర్ బాగా ఇష్టపడుతున్నారు అందరూ కూడా, బాగా ఇష్టపడుతున్నారండి.
బాగా బాగా ఫ్యాషన్ అయింది. ఇలా ప్రతి దాంట్లో కూడా కలర్ చాయిస్ ఉందన్నమాట.
కలర్ చాయిస్
ఏదో ఒకటి రెండు చీరలు చూపించేసి ఇవే ఉన్నాయని కాకుండా ఏ రేంజ్లో వచ్చినా కూడా సెలెక్టెడ్లో సెలెక్టెడ్ అండి. మినిమం మీకు హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ saris తగ్గకుండా చూపిస్తాం.
బాగుంది, చాలా బాగుంది. ఇదంతా మొత్తం శారీ మీనాకారి వీవింగ్ వచ్చింది. రెండు వైపులా మనకి బార్డర్, చిన్న బార్డర్, పెద్ద బార్డర్ కాకుండా చిన్న బార్డర్.
వెంకట్ పదివేలు జడిబే చీరలు వచ్చింది. ఇది పదమూడు వేలు ఎనిమిది ఫాస్ట్గా
ఇది కూడా బాగుంది. మంచి ఎల్లోకి మంచి బార్డర్, మీనాకారి వీవింగ్ తోటి వచ్చింది.
చూడండి.
చాలా కొత్త కలెక్షన్ పట్లు చాలా వచ్చాయండి. ఇది బాగుంది కదా,
ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ట్వంటీ లోపే.
ట్వంటీ లోపే. ఇది కూడా చాలా బాగుంది, ట్వంటీ లోపే చాలా బాగుంది.
ఎందుకంటే పట్టు అంటే పట్టుకుంటే కాలేటట్టు చేస్తున్నారు.
అవును,
బంగారం రేటే వినలేకపోతున్నాం అంటే పట్టుచీర కూడా రేటు వినలేకుండా చేస్తున్నారు.
లేదు అంటే కొంచెం మనకి హ్యాండ్లూమ్ రాకుండా కూడా.
పవర్లూమ్ పెట్టేసి లేదంటే మిక్స్ పెట్టేసి. ధర్మవరం ఘన చరిత్ర ఉందండి. పిచ్చి పట్టు చీరలు పట్టుకుని ధర్మవరం చీరలు అన్నారు. ధర్మవరంలో తయారవ్వయి, ధర్మవరం చుట్టుపక్కల తయారు.
అవును, ధర్మవరం చుట్టుపక్కల ఎక్కడెక్కడో మామూలుగా తయారవుతాయి.
జనాలకి ఏంటంటే
ఇది ఎంత బాగుందండి, ట్వంటీ బిలోలో వస్తుంది. బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
చిన్న ఫోల్డింగ్లో nine thousand nine nine five
పెళ్లి కూతురికి అలా అలా సెకండ్స్లో ఏమంటారు సెలెక్ట్ చేసేయచ్చు, అలా ఉంది.
nine thousand ఇది థర్టీన్ థౌజండ్ ఫోర్ ఫార్టీ ఫైవ్లోనే
ఇదా చాలా బాగుంది.
thirteen thousand four ninety five
Thirteen thousand four ninety ఫైవ్లో ఇది కూడా చాలా బాగుంది, రెడ్.
కొత్త చీర అండి. అంటే ఇక్కడ రెండు రకాల రేట్లు ఉంటాయి మేడం. ఏంటంటే
మొన్న నేను కలిసినప్పుడు మా ఫ్రెండ్ అంది కదా, గృహప్రవేశాన్ని పట్టు చీరలు వస్తాయి చెప్పండి అని. సార్ ఫోన్ చేయాల్సిన నెంబర్ కూడా ఇచ్చారు కదా.
ఆవిడ రికార్డు తెలుసా, నాలుగు చీరలు చూస్తే రెండు చీరలు తప్పని తీసేసుకున్నారు.
తీసేస్ పట్టు చీరలు వచ్చినప్పుడు చెప్పమాను అని చెప్పి చెప్పింది పాపం ఆ రోజు.
నిజండి.
ఒకసారి నెంబర్ ఉంది కాబట్టి మీరు కాల్ చేయండి.
ప్రైస్ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు? ప్రైస్ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు?
ప్రైస్ ట్వంటీ బిల్లులు సూపర్గా ఉన్నాయి కదా, ఇంకెందుకు మళ్ళీ costly?
Nine thousand nine nine five.
ఎంత బాగున్నాయి చాలు.
ఇదే చీరని ట్వంటీ థౌజండ్ పెట్టేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అంటే క్యూ కట్టేస్తారు. నిజంగా రేటు పెడితే అర్థం కాదు జనాలకి.
అంతే అంతే, చాలా బాగుందండి.
అది
నైన్ థౌజండ్లో
చీర డబల్ రేట్ వేసి రేటు పెడితే డిస్కౌంట్ కింద లెక్కని ఫీల్ అవుతున్నారు. ఇవన్నీ నైన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో.
చాలా బాగుంది. కలర్స్ బాగున్నాయి, పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి, కలర్స్ బాగున్నాయి. అది కూడా బాగుంది.
మీనా వర్క్, బోర్డర్ మీనా, కుట్టు బోర్డరు.
చీర అంతా కూడా మనకి సిల్వర్ వీవింగ్ దగ్గర దగ్గరగా వచ్చింది, కంచి బోర్డర్. ఈ నైన్ థౌజండ్ టెన్ థౌజండ్లో వచ్చిన పిల్లలకి హాఫ్ శారీగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
హైలైట్గా ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఇలా బోర్డర్ బోర్డర్ మీనాల్లో గ్యాప్ బోర్డర్ వచ్చి fourteen thousand nine nine five దగ్గర నుంచి అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
Fourteen thousand nine nine five నుంచి మీకు మీనాకారి.
మేడం మీ వీడియో వల్ల టస్సా జాకెట్ల రేట్లు తగ్గినాయి.
బాగుంది.
ఈ వీడియో వల్ల మార్కెట్లో పట్టుచీరల రేట్లు తగ్గుతాయి, మారుతాయి.
పట్టు తగ్గాలి,
నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను.
తగ్గాలండి, ఎందుకంటే అందరికీ అందుబాటు ధరలో రావాలి కదా. ఇది కూడా చాలా బాగుంది.
Fifteen below fourteen thousand nine nine five.
beautiful sir, ఎంత బాగుందో. ఫోర్టీన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో అసలు ఈ బెనారసీ బోర్డర్ ఇచ్చి చాలా అందంగా ఉందండి. చీర కూడా కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది మీకు.
అదా ఇదా
అంటే కొంచెం మోడర్న్ కావాలి బెనారసీ బోర్డర్ అంటే ఇది తీసుకోవచ్చు, ట్రెడిషనల్ కావాలంటే అలా వెళ్ళిపోవచ్చు.
అలా ట్రెడిషనల్గా కావాలనుకుంటే ఇలా. అది
ఇది కూడా బాగుంది, రెండు వైపులా కంచి బోర్డర్ తోటి.
ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయండి. ఏ చీరకు ఆ చీర హైలైట్ అనమాట.
ఇది కూడా చాలా బాగుంది, గ్రీన్. మంచి బడ్జెట్లో ఉన్నాయండి.
ఇవన్నీ కూడా
నైన్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, మీకు ట్వంటీ లోపే the best sari వస్తుంది. సురేష్ అన్నట్టు పట్టు చీరలు ఇంక ఇక్కడ నుంచి తగ్గాలి,
హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతాయి.
ఎందుకంటే ఒకదాన్ని మించి ఇప్పుడు ఇవే మనం అన్ని చోట్ల చూస్తున్నాము. ప్రస్తుతానికి ఇది అయితే ఎంత బాగుందో అసలు, వరలక్ష్మి వ్రతానికి భలే ఉంటుంది కదా. పెళ్ళి అనే కాదు, వరలక్ష్మి వ్రతానికి కావాలన్నా కూడా ఇది మొత్తం మనకి పైతని బోర్డర్ స్టైల్లో వచ్చిందండి.
ఇంకోటి ఏంటంటే మేడం, స్టోర్కి వస్తే నేను నిజంగా ట్వంటీ పైన పెట్టానంటే ఇది twenty seven thousand four ninety five. ఎందుకు పెట్టాను, నా దగ్గర సబ్జెక్ట్ ఉంది, పట్లో ఉంది, ఆర్పిఎం ఎంతో చెప్పిస్తా. చీర బంద్ చేసేటప్పుడు ఇందులో వాడిన జెరీ డీనియర్ ఏంటో కూడా నేను చెప్పిస్తా. హ్యాండ్లూమా పవర్లూమా వేరియేషన్ చెప్పిస్తాం. ప్రతి ఒక్క స్టాఫ్కి ఎడ్యుకేటెడ్ చేశానండి. చీర చూసారా, మనకి ఈజీగా అర్థమైపోతుంది.
ఇది ఒకసారి
ఆ జెరీ కూడా
అవును,
మీరు థర్టీ పెడతానంటే చీరలో సంథింగ్ ఉండాలి.
చాలా బాగుంది సార్, ఉండాలి. చాలా బాగుందండి ఈ శారీ. రెండు వైపులా కూడా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. ఇంకా పట్టు అంటే పట్టు చీర, ఇందులో ఇంక మళ్ళీ మీనాకారులు ఏమీ లేవు, మొత్తం గోల్డ్ జరీ, కంచి మెరూన్ కదా, కంచి మెరూన్లో వచ్చింది.
అది మంచి బ్లౌజ్ ప్లెయిన్.
బ్లౌజ్ ప్లెయినే బాగుంటుంది.
అసలు బార్డర్లో వాడిన జెరీ చూడండి,
సూపర్ ఉందండి ఈ శారీ అసలు, చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. మనకి బడ్జెట్ నుంచి కూడా ఉన్నాయి, నైన్ థౌజండ్ చేంజ్ నుంచి ఉన్నాయి. మీరు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లోకి వెళ్ళొచ్చు, కాస్ట్లీ కావాలనుకుంటే కాస్ట్లీలోకి వెళ్ళొచ్చు.
రిచ్.
ఇది కూడా చాలా బాగుంది, ట్రెడిషనల్ లుక్ కదా.
ఇప్పుడు ప్రజెంట్ బాగా ఫ్యాషన్ అయిన బ్రిక్ షేడ్.
ఇది కూడా బాగుంది. శుభకార్యాలు ఉంటే బాగుండు, రెండు పట్టు చీరలు కొనుక్కుంటున్నాను. మర్చిపోయాను, పదహారో తారీఖున మా మేనమామ మనవరాలు పెళ్ళి ఉందో, పట్టు చీర కొనుక్కోమంటావా?
నా నాగశ్రీ గారి సబ్స్క్రైబర్లు అంటే సర్వీస్ ఇస్తాం కానీ డిస్కౌంట్ ఇవ్వలేము. దయచేసి డిస్కౌంట్ అడగొద్దండి.
మంచి రేట్ ఇస్తున్నాడు అండి బాబు.
డిస్కౌంట్
ఇది కూడా చాలా
ఒక్క దాని మించి ఒకటి ఉన్నాయి.
బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్. పట్టు చీరలు అయితే చాలా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
చీర చూసారా క్వాలిటీ గమ్ము లేకుండా.
కావాల్సిన వారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి చూసుకుంటేనే బాగుంటుంది. లేదు మాకు అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. ఈ డిజైన్స్ అన్నీ కూడా ప్రస్తుతం లేవు మార్కెట్లో. ఇలాంటి డిజైన్స్ అయితే మనం రెగ్యులర్గా చేయట్లేదు. కొంచెం కొత్త కలెక్షన్ ఉన్నాయి. మీరు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. లేదు అనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
Last sorry madam eleven thousand nine nine five.
ఇదా లెవెన్కి ఎంత బాగుంది అసలు శారీ.
Eleven thousand nine nine ఫైవ్కి అసలు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి
వావ్,
ఇందులో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ట్వంటీ థౌజండ్ మీకోసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్. ఈ చీర కొంటే నా దగ్గర మిగిలిపోయిన ఇంకోటి ఏదో చీర ఫ్రీ ఇవ్వడం అలా కాకుండా ఏ చీర రేట్ ఆ చీరే, ఏ శారీ ప్రైస్ ఆ శారీ.
కొత్తదే కొనుక్కుంటే పోయే కదా హాయిగా మంచిగా మనం మనం ఒక రూపాయి పెట్టుకుని.
అది
ఇది కూడా చాలా బాగుంది బ్లూ.
పట్టు చీరలు బోల్డ్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి.
అవును, పట్టు చీరల కలెక్షన్ అయితే చాలా బాగా వచ్చిందండి, మంచిగా వచ్చింది. ఇలా రెడ్లో కావాలంటే రెడ్లోకి వెళ్ళిపోవచ్చు మీరు. డిజైన్ చాలా బాగుంది.
అరే twelve thousand nine nine five item తీసుకుంటా ఫాస్ట్గా.
చాలా శారీస్ వచ్చాయండి పట్టు చీరలు. మీరు ఏదైనా కావాలనుకుంటే వెంటనే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
ఇవి చూడండి మేడం, పట్లంగా పర్పస్ అంటున్నారు కదా మీరు, ఇలా వెళ్ళిపోవచ్చు ట్వెల్వ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్కి.
స్టోర్ విజిట్ చేస్తే ఓ ఎంత ఉంది ఇది?
Twelve thousand nine nine five
Twelve thousand nine nine ఫైవ్లో ఎంత బాగుందండి, కట్టుకోవచ్చు. మంచి మీనాకారి వీవింగ్. లేదనుకుంటే పిల్లలకి హాఫ్ శారీస్ లాగా ప్లాన్ చేయొచ్చు. ఇవి హాఫ్ శారీస్కి చాలా బాగుంటాయి.
చీరలు
ఇది కూడా చాలా బాగుంది.
హైలైట్ శారీస్ అన్నీ.
అవును, wow,
only special offer for మీ సబ్స్క్రైబర్లు అని చెప్పొచ్చు అనమాట. ట్వెల్వ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్కి నెంబర్ ఇంకా చాలా ఉన్నాయి, ఇంకో రెండు లాట్లు ఎందుకో.
పట్టు చీరలు మంచిగా ఉన్నాయండి. మనకి నైన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి కదా.
నైన్ థౌజండ్ దగ్గర నుంచి మీకు వీడియోలో ఏంటంటే వన్ ల్యాక్ వరకు చూపించాను.
ఇంకా చాలా ఉన్నాయి. ఇక పిల్లలు పరికిణీలకి వెళ్ళిపోవచ్చండి హాయిగా. పట్టు పరికిణీ కింద మీరు ఓణి అలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఈ శారీ చూసారా, ట్వంటీ థౌజండ్ పెట్టే చీర, అలా అక్కర్లా twelve thousand nine nine five ఏ శారీ అయినా.
ఇది అవును, colour మంచిగా వచ్చింది కదా. చాలా వెరైటీస్ వచ్చాయి. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే చూసుకోవచ్చు. అలాగే నైన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ల్యాక్ వరకు కూడా ఉన్నాయండి. మొత్తం వన్ ల్యాక్ కూడా ఉన్నాయి. వింటేజ్ మళ్ళీ నేను స్పెషల్గా చేస్తాను. గద్వాలు కూడా చాలా కొత్త వెరైటీ వచ్చేస్తాయి. ఖాదీ గద్వాల్లో చాలా బాగా వచ్చేస్తాయి. అందులోకి మొన్న నాకు ఫ్రెండ్ కూడా ఫోన్ చేసింది, గద్వాల కాటన్ టూ థౌజండ్ చేంజ్లో ఏదో ఇచ్చేసావంట, చాలా బాగున్నాయంట చీరలు, మరి నేను లేకుండా ఎందుకు ఇచ్చేసావు?
మీ సబ్స్క్రైబర్లు మీరు ఫోన్ చేశారు కదా ఆ రోజు, ఊ అన్నారు, కాల్ కట్ కట్ అవుతుంది, చేశాను.
<laughs>
ఎక్సలెంట్, పదివేలు వ్యూస్ చూసారు.
అవునవును, చాలా మందికి నచ్చాయి కూడా అండి. అలా అన్నీ కూడా మంచి బడ్జెట్.
ఎనభై ఐదు చీరలు ఓన్లీ ఆన్లైన్లో అమ్మాం.
అది.
సో ఓన్ అన్నీ కూడా బడ్జెట్లో మంచి చీరలు మనం కొనుక్కునే సారి ఒక ఖచ్చితంగా ఒక రూపాయి తక్కువే ఉంటుంది. మీకు కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఈ పట్టు చీరలు ఇప్పుడే అని కాదు, ఇంకా మీకు దసరాల్లో పెళ్ళిళ్ళు ఉన్నా అలా మీరు చక్కగా పట్టు చీరలకి స్టోర్నే విజిట్ చేయండి. విజిట్ చేస్తే
స్టోర్ విజిట్ అయితే కలెక్షన్స్ ఎక్కువ చూసుకోవచ్చు మీకు నచ్చిన వాళ్ళు. లేదు దూరం అనుకుంటారా, గ్రూప్ కాల్ సర్వీస్ ఉంది, వీడియో కాల్ ఉంది.
లే
ఎవరైతే యూఎస్ నుంచి చూస్తుంటారో వాళ్ళకి బెస్ట్ సర్వీస్.
అలా కూడా మీరు తీసుకోవచ్చండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ ఫస్ట్ చక్కగా ఇక్కడికి వచ్చాను. సో శివానుగ్రహ ప్రాప్తిరస్తు. <laughs> చీరలు అయితే చాలా బాగున్నాయి. మంచి రేట్లో ఇస్తానన్నాడు అని వచ్చానండి, లేకపోతే రాపోదును, ఇంకో పక్కకి వెళ్ళిపోదును. కానీ అన్నీ బాగున్నాయి, మంచి సాటిస్ఫాక్షన్ కనిపించింది. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయటం కూడా మర్చిపోకండి. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్, ఎక్కడ మంచి చీర దొరుకుతుంది, ఎక్కడ పది రూపాయలు తగ్గుతుందని వెయిట్ చేస్తూ ఉంటారు. అటువంటి వారికి ఉపయోగపడుతుంది. ప్లస్ ఇంకొకటి కూడా ఏంటి సురేష్, ఏంటంటే పట్టు చీరలే అన్ని చోట్ల చూస్తాం, కానీ ఇక్కడ స్పెషల్ నాకు ఏమనిపించిందంటే కలర్ కాంబినేషన్స్, మిడిల్లో డిజైన్స్ కొత్తగా ఉన్నాయి.
బోర్డరు రేషం మారిచ్చామండి. ఇక్కడ ఏమైందంటే టిష్యూకి రేషంకి వచ్చేసరికి ఒక four to five thousand variation వస్తుంది. మేడం మ్యారేజ్ అనేది మంచి గుర్తుండేరు, ఆ దానికోసం దానికోసం ఒక మూడు వేలు నాలుగు వేలు కక్కుర్తి పడ్డం దేనికని చెప్పని up to date variety set చేసాం.
జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం, ఎలా మర్చిపోతాం. సో అలా పట్టు చీరల్లో చాలా బాగున్నాయి. దేనికి అదే తొమ్మిది వేల నుంచి కూడా ఉన్నాయి కాబట్టి, అలా కాదు మాకు ట్వంటీ దాటాక కావాలన్నా ఉన్నాయి, థర్టీ దాటాక, ఇంకా ఫిఫ్టీ దాటాకైతే ఇంక అసలు మాటలు లేవండి, అంత బాగున్నాయి.
హెచ్ఎల్ సెట్టింగ్ హెచ్ఎల్
ఇక మీరే ఆలస్యం అంతే కదా.
అంతే.
Thank you.